Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈరోజు ప్రపంచంలో చాలామంది బయటికి నవ్వుతుంటారు, కాని లోపల నిందతో బ్రతుకుతుంటారు. సోషల్ మీడియాలో హ్యాపీ ఫోటోస్ పెడతారు, కాని రాత్రిళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు గతాన్ని గుర్తుచేసుకుని ఏడుస్తారు. ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకపోయుంటే బాగుండేది, ఆ మాట మాట్లాడకపోయుంటే బాగుండేది, ఆ పాపం చెయ్యకపోయుంటే బాగుండేది అని మనసు మనల్ని వేధిస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో దేవుడు చెప్తున్న వాక్యం రోమా ఎనిమిది ఒకటి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియూ లేదు. ప్రియులారా, ఈ మాటను జాగ్రత్తగా వినండి. ఏ శిక్షావిధియూ లేదు. మన ప్రపంచంలో ఒక తప్పు చేస్తే మనం వెంటనే లేబుల్ వేస్తాం. ఒకసారి ఫెయిలైతే వాడితో ఇంక ఏం అవ్వదు అంటారు. ఒకసారి తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆమె జీవితం అయిపోయింది అంటారు. కాని దేవుడు అలా చూడరు. మనుషులు పాస్ట్ చూస్తారు, కాని దేవుడు నీ హృదయాన్ని చూస్తారు. ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిలైతే తనను తాను యూజ్లెస్ అనుకుంటాడు. ఒక యువకుడు బిజినెస్లో లాస్ అయితే తన ఫ్యూచర్ అయిపోయిందని అనుకుంటాడు. ఒక అమ్మాయి ఒక తప్పుడు సంబంధం వల్ల జీవితమంతా గిల్ట్లో బ్రతుకుతుంది. కాని దేవుడు చెప్తున్నారు, క్రీస్తులో ఉన్నవారికి ఏ శిక్షావిధియూ లేదు. అంటే నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీ తప్పు నీ ఐడెంటిటీ కాదు. యేసయ్య శిలువపై నీ శిక్షను తీసుకున్నారు. ఈ కాలంలో మన సొసైటీ నీ తప్పులను స్క్రీన్షాట్ తీసుకుని లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటుంది. కాని దేవుడు మాత్రం డిలీట్ చేసి ఇరేస్ చేస్తారు. ఇదే యేసయ్య ప్రేమ. ప్రియులారా, చాలామంది క్షమించబడ్డాక కూడా తమను తాము క్షమించుకోలేరు. కాని దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. నీవు క్రీస్తులో ఉంటే నీవు కండెమ్డ్ కాదు, నీవు ఫర్గివెన్. నీవు రిజెక్టెడ్ కాదు, నీవు యాక్సెప్టెడ్. కాబట్టి ఇక గిల్ట్తో కాదు, కాన్ఫిడెన్స్తో జీవించు. భయంతో కాదు, విశ్వాసంతో ముందుకు నడువు. ఈరోజు నుంచే నీవు స్వేచ్ఛలో జీవించు. ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియూ లేదు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్.